అందరికీ నమస్కారం. విశాఖ జైల్లో గంజాయి మొక్కలు, తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుంటూ వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలుగుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, విశాఖ సెంట్రల్ జైలుకి వెళ్ళిన హోంమంత్రి అనిత ఒక్కసారిగా షాక్ అయ్యారు. జైలు అడుగు పెట్టగానే హోంమంత్రి అనితకు ఏకంగా గంజాయి మొక్కలు స్వాగతం పలికింది. గంజాయి మొక్కను చూసి హోంమంత్రి కంగుతున్నారు. ఇక్కడికి గంజాయి మొక్క ఎలా వచ్చిందని జైలు అధికారులు గట్టిగా నిలదీశారు. జైల్లో సెల్ ఫోన్ వినియోగం, అదేవిధంగా గంజాయి సరఫరా, విశాఖ సెంట్రల్ జైల్లో ఫోన్ కనిపించిందన్న ఆరోపణలు వస్తుండడంతో స్వయంగా హోంమంత్రి రంగంలోకి దిగారు. జైల్లో తనిఖీలు చేశారు. జైల్లో తిరుగుతున్న సమయంలో హోంమంత్రి అనితకు ఒక గంజాయి మొక్క కనిపించింది. విశాఖ జైల్లో గంజాయి సరఫరా జరుగుతుందనే ప్రచారానికి ఈ గంజాయి మొక్క ఇప్పుడు సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. జైల్లో గంజాయి సరఫరాపై విచారణ జరుగుతుందని అన్నారు హోంమంత్రి అనిత. జైలు సిబ్బందికి మంత్రి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. గంజాయి సప్లై వెనుక జైలు సిబ్బంది ప్రమేయం ఉంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జైల్లో జరుగుతున్న ఘటనలపై కమిటీ వేశామన్నారు. ఈ కమిటీ నివేదిక రాగానే బాధితులపై చర్యలు తీసుకుంటామన్నారు. ఇదే జైల్లో ఏళ్లకు ఏళ్లగా విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులను కూడా బదిలీ చేస్తామన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.